బైబిల్ ఉన్న వారు అందరూ తెరిచి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 32వ వచనం చదవండి.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు అనే మాట ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన కొరకు తన కుమారుని అప్పగించారట. ఎవరిని అప్పగించారు అంటే యేసు మన కొరకు చనిపోయిన కదా. మరి ప్రాణాన్ని ఇవ్వడానికి ఆలోచించిన దేవుడు ఇంకేదైనా ఇవ్వడానికి ఆలోచన చేస్తారా? ఎవరికైనా ఏది విలువైంది? బట్టలు ఇమ్మంటే ఇస్తాం, డబ్బులు ఇమ్మంటే ఇస్తాం, ఇంకేమిస్తాం? మనకు నొప్పి కలగకుండా, మనకు బాధ కలగకుండా ఏది ఇమ్మన్నా ఇస్తాం. బ్లడ్ ఇమ్మంటే కూడా ఏం చేస్తారు? కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. మరి ప్రాణాన్ని ఇవ్వడం ఎవరికి ఇష్టం చెప్పండి? ప్రాణాన్ని ఇవ్వడం ఎవరికి ఇష్టం? అక్కడ మనం చదివిన మాటలో తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు. తన ప్రాణాన్ని ఇవ్వడానికి వెనకాడని దేవుడు ఇంకేదైనా ఇవ్వడానికి ఆలోచన చేస్తాడా? ఏమివ్వడానికి? తన ప్రాణాన్ని ఇవ్వడానికి వెనకాడలేని దేవుడు ఇంకేది ఇవ్వడానికి కూడా ఆయన ఏం చేయడట? వెనకడుగు వేయడు. ఎందుకు వేయడు అని అంటే ఇంకా ప్రాణమే ఇచ్చినాడు ఇంకేదైనా ఇవ్వడానికి ఏం చేయడు? ఆలోచన చేయడు. అందుకే ప్రభు చెప్పారు, ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకునేవాడును నేనే. ముదిమి వచ్చే వరకు ఎవరు ఎత్తుకుంటారు? తల్లి ఎత్తుకుంటుంది. ఎవరు ఎత్తుకుంటారు? ఎందుకు తల్లి ఎత్తుకుంటుంది? ఎందుకంటే తన ప్రాణము పోయినంతగా, అయితే ప్రాణం పోవచ్చు, లేదంటే తల్లి ప్రాణం నిలబడవచ్చు. అంత పోరాట పటిమతో ప్రయత్నించి ఒక బిడ్డకు జన్మించిన తల్లి తన బిడ్డను ఎప్పుడు ఏం చేస్తుంది? ప్రేమిస్తూనే ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఒక తల్లి అట 10 మంది బిడ్డలను పెంచగలదట. ఏం చేయగలదు? ఒక తల్లి 10 మంది బిడ్డలను పెంచగలదు. కానీ 10 మంది బిడ్డలు కలిసి ఏం చేయలేరు? ఓ తల్లిని పెంచలేరు. ప్రభు యొక్క బలలో చేతులు పెట్టే మనము క్రీస్తు యొక్క ప్రేమను అర్థం చేసుకోవాలి. క్రిందకు మాట్లాడుతూ మనం చదువుతాం 35వ వచనం, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున. దేవునికి స్తోత్రం చెబుతాం. దేవుని యొక్క ప్రేమ నుండి మనల్ని ఏది కూడా ఏం చేయకూడదు? ఎడబాపకూడదు. ఎందుకు అనంటే ప్రభు మన కొరకు ఏమిచ్చారు?
ప్రాణాన్ని ఇచ్చారు. ప్రభు మన కోసం ఏం చేశారు? కాబట్టి ప్రాణము పెట్టిన ప్రభు కొరకు శ్రమాన్ని బట్టి మనం ప్రభువుని విడిచిపెడతామా? అది శ్రమ అయినను మనం ఏం చేయకూడదు? ప్రభువును విడిచిపెట్టకూడదు. చూడండి, దేవుని వాక్యంలో మనం చదివినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 18వ వచనం ఒకసారి మనం చదువుదాం. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట
ఇప్పటి కాలపు
శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. మన ఎడల ప్రత్యక్షపరచబడు ఆ మహిమ ఎదుట ఈ శ్రమలు ఏమి కాదట? శ్రమలే కావు. కాబట్టి మనం ఏమనుకుంటున్నామంటే శ్రమ అనిపించి మనం దేవునికి దూరం అయిపోతున్నాం. ఏమనుకొని? శ్రమ అనుకొని దేవునికి దూరం అవుతున్నాం. కానీ ఈ శ్రమలు ఎన్నదగినవి కావు. కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చదువుతాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం ఒకసారి మనం చదువుదాం. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
సాధారణముగా
అందరూ తెరవండి త్వరగా. 10వ అధ్యాయం 13వ వచనం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు.
మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు.
దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు.
మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు,
అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగుజేయను.
ఆయన తప్పించుకొను.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతిద్దాం. మనుషులకు కలుగు శ్రమలు తప్ప, ఏ శ్రమలట? మనుషులు కలుగు శ్రమలు తప్ప అంతకంటే గొప్ప శ్రమలేమి మనకి కలగవు. ఎందుకనంటే మనం సహించగలిగినంతకంటే ఎక్కువగా, ఎంతకంటే మనం సహించగలిగినంతకంటే ఎక్కువగా మనల్ని ఏ శ్రమలు మనలను ఏలుబడి చేయవు. దేవునికి స్తోత్రం చెప్పండి. అంతేకాదు, శ్రమలతో పాటు ఆయన ఏం కలుగు చేస్తారట? తప్పించుకునే మార్గమును కూడా కలుగు చేస్తారు. అందును బట్టి మనం ప్రభువుని స్తుతించాలి. అంటే మనం అపాయములో ఉన్నను ఉపాయము లేని వారము కాము. దేవునికి స్తోత్రం చెప్తాం. ఎక్కడున్నామంట? అపాయములో ఉన్నను మనకేముంది? ఉపాయం ఉంది. కాబట్టి శ్రమను బట్టి మనం ఏం చేయకూడదు? దేవునిని, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? అది శ్రమ అయినను. ఈ శ్రమలు దేవుని ఎదుట ప్రత్యక్షమైనప్పుడు ఇవి అసలు శ్రమలే కావు. నేటి కాలంలో పిల్లలు శ్రమపడి అయ్యి బాబాయ్ మామూలు యాతన కాదంటున్నారు. ఏమంటున్నారు? మేము ఎన్ని ఇబ్బందులు పడిపోతున్నాం అంటున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు అడిగితే తెలుస్తుంది. ఏమంటే శ్రమ అంటే ఏంటో చెప్పండి. శ్రమ అంటే ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. పిల్లల్ని పట్టుకొనే వారు పనికి వెళ్ళేవారు.
ఎండలోనే అక్కడ ఉండేవారు. మరి వారి శ్రమలు మనం జ్ఞాపకం చేసుకుంటే మన శ్రమలు ఏం కాదు, శ్రమలే కావు. కాబట్టి క్రీస్తు యొక్క శ్రమను మనం గుర్తు చేసుకుంటే ఈ శ్రమలు ఎప్పటికీ ఎన్నదగినవి కావు. ఈ శ్రమలను సహించడానికి ప్రభు మనకి సహాయం చేస్తారు. ఒకవేళ తప్పించుకునే మార్గమును కూడా ఎందులో ఉందట? ఈ శ్రమలోనే ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక తాళం వేశారనుకోండి, ఒక లాక్ తయారు చేయబడితే కీ లేకుండా లాక్ తయారవుతుందా చెప్పండి? కీ లేకుండా ఏముండదు, ఒక తాళం తయారు చేయబడదు. ఎంత పెద్ద తాళం అయినా సరే దాన్ని తెరవడానికి ఏముంటుంది? కీ అనేది ఉంటుంది. సో మన జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా సరే దానికి ఏముంటుంది? తాళం పోయిందనుకోండి, తాళాలు బాగు చేసే దగ్గరికి వెళ్తాడు. ఆడు ఏం చేస్తాడు? ఈ తాళం ఊడడమే ఒక సమస్య. ఆడు ఆ సమస్యలో నుండే ఏం చూస్తాడు? ఒక క్రొత్త తాళపు చెవిని తయారు చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చేస్తాడంట? మన తాళం పోయింది, ఆ బిగించబడిన ఆ తాళాన్నే వాడు ఆధారం చేసుకుని, దేన్ని? బిగింపబడిన ఆ తాళమునే ఆధారం చేసుకుని ఏం చేస్తాడు? ఆడు ఆ లాక్ని తెరుస్తాడు. ఏ సమస్యలైతే మనం ఉన్నామో ఆ సమస్యనే ఆధారం చేసుకొని, దేన్ని చెప్పండి, దేని ఆధారం చేసుకొని? ఆ సమస్యనే మనం ఆధారం చేసుకొని ఆ సమస్య నుంచి బయటపడాలి. దేవునికి స్తోత్రం చెబుదాం. శ్రమ దినమున నువ్వు కృంగిన యెడల నీవు చేతగాని వాడు అవుతావు. శ్రమ వచ్చినప్పుడు దేన్ని ఆధారం చేసుకోవాలి? శ్రమనే ఆధారం చేసుకొని శ్రమ నుండి ఏమవ్వాలి? తప్పించుకోవాలి. ప్రభు అదే చెప్పారు, అపాయములో ఉన్నను ఉపాయం లేని వారము కాము. శ్రమే కాదు, శోధన కాదు, శోధనను తప్పించుకునే మార్గమును కూడా ప్రభు మనకి ఏం చేశారట? ఏర్పాటు చేసిన వారు ఉన్నారు. 119వ కీర్తనలో మనం ఒక మాట చదువుతాం. కీర్తనల గ్రంథము 119వ కీర్తన, కీర్తనల గ్రంథము 119వ కీర్తన 76వ వచనం ఒకసారి మనం చదువుదాం.
నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక.
76వ వచనం, నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. 71వ వచనం కూడా మనం ఒకసారి చదువుదాం. నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను. దేవునికి స్తోత్రం చెప్పండి. శ్రమ అయితే మనం దేవునికి దూరం అయిపోతున్నాం. ఏమైతే దేవుని వాక్యంలో భక్తుడు చెప్తున్నాడు, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నుండి ఉండుట నాకేమైంది? మేలాయను. ఎంత గొప్ప ధన్యత! నిజంగా మనం శ్రమ అనుభవించినప్పుడు నిజంగా అది మనకి మేలు అవుతుందట. చెప్పండి, శ్రమ పడినప్పుడు అది మనకి ఏమవుతుంది? మేలు అవుతుంది. ఎందుకో తెలుసా? ఆ శ్రమలోనే మనం కట్టడాలను నేర్చుకుంటాం. ఆ శ్రమలోనే అనేక విషయాలు మనం నేర్చుకుంటాం. కాబట్టి క్రీస్తు ప్రేమ నుండి శ్రమ వస్తే మనం దూరం అయిపోతామా? ఆ సమస్యనే మనం ఆధారం చేసుకుని సమస్య నుంచి బయటపడాలి. దేని ఆధారం చేసుకుని? సమస్యను ఆధారం చేసుకుని సమస్య నుండి బయటపడాలి. శ్రమ అయినను, రెండో మాట ఏంటి? బాధ అయినను. ఏమైనను? బాధ అయినను. చూడండి, మనం చదువుదాం పేతురు రాసిన మొదటి పత్రిక. శ్రమ అయినను బాధ అయినను. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం ఒకసారి మనం చదువుదాం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం.
ఎవడైనను క్రీస్తునైనందుకు
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను.
బాధ అనుభవించి అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి
గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. మనం అనుకుంటాం శ్రమ అయితే దేవునికి దూరం అయిపోతున్నాం. ఏమైతే శ్రమ అంటే ఏంటో నేర్చుకున్నప్పుడు బాధ. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల వాడు దానిని బట్టి ఏం చేయాలట? సంతోషించవలసినదై ఉన్నది. దేవునికి స్తోత్రం చెబుదాం. ఎందుకు అనగా ఆ మాట మనం చదువుదాం. చదవండి.
తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును? మరియు నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే భక్తిహీనుడు పాపియు ఎక్కడ నిలుతురు? కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువాడు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను.
నమ్మకమైన సృష్టికర్తకు ఏం చేయాలట? మన ఆత్మలను అప్పగింపు వల్ల. 19వ వచనం చదువుదాం. దేవుని దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు అనగా ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షింపబడిరి. బాధ ఏంటి? బాధ అంటే దేవుని ప్రజలమైనందుకు బాధ అనుభవిస్తే ఆ దానిని బట్టే మనం ప్రభువుని స్తుతించాలట. దేవునికి స్తోత్రం చెబుదాం. ఈ రోజుల్లో వృద్ధులైన వారిని చూడడం అందరికీ ఏంటి చెప్పండి? బాధ సంతోషమా? ముసలోళ్ళని చూడడం బాధ సంతోషమా?
అది బాధ కాదు, భాగ్యం. దేవునికి స్తుతించండి, దేవునికి స్తోత్రం చెబుదాం. వృద్ధులైన వారిని చూడడం ఏం కాదు, బాధ కాదు, అది భాగ్యము. ఎందుకు తెలుసా? మనం దేవుని ప్రజలుగా శ్రమ అనుభవించినప్పుడు దాని విషయం వల్ల దుఃఖపడవసరం లేదు. క్రైస్తవుడిగా బాధపడుతున్నందుకు ఆ పేరును బట్టి మనం ప్రభువుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఈ బాధను బట్టి మనం ఏం చేయకూడదు? దేవునికి దూరం అయిపోకూడదు. మరొక మాట మనం చదువుదాం. పేతురు రాసిన అదే మొదటి పత్రికలో మనం చూస్తాం, 2వ అధ్యాయము 20, 21 వచనాలు ఒకసారి మనం చదువుదాం.
తప్పిదమునకై
తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. దేనికోసమట? బాధ కులవని బాధ వచ్చేస్తా ఉంటది. తప్పు చేసి బాధపడినప్పుడు బాధ అనుభవించడం కాదు, మేలు చేసి అనుభవించినప్పుడు అప్పుడు మనం ప్రభువుని స్తుతించాలి. ఇందుకు కదా మీరు పిలువబడితిరి. దేవుని బిడ్డలు ఏ విధంగా ఉండాలో తెలుసా? మనం మేలు చేసినప్పుడు అవతల వారు దూషించినప్పటికీ అప్పుడు మనం ఏం చేయాలి? ఆ బాధను బట్టి మనం ప్రభువుని స్తుతించాలి. అందుకొరకు మనం ఏమేమట పిలవబడ్డాం. వేమన గారు కూడా మాట చెప్పారు, ఉపకారికి ఉపకారం చేయవాడు కాదు, అపకారికి కూడా ఏం చేయాలట? ఉపకారము చేయాలి. ప్రభు అయిన యేసుక్రీస్తుని చూసినప్పుడు ఆయన బాధపరచబడ్డారు. ఆయన ఏమయ్యారట? అయినప్పటికీ ఆయన పనిని విడిచిపెట్టలేదు. ఆయన ఏం చేయలేదు? ఆయన మన కొరకు మరణించను, మన కొరకు తిరిగి లేచను. కాబట్టి దేవుని సన్నిధిలో మనము అది బాధ అయినప్పుడు, ఎందుకో దేవుడు నమ్ముకున్నాక నాకు ఇన్ని బాధలు, దాన్ని బట్టి మీరు ప్రభువుని స్తుతించండి, పరలోకంలో మీ ఫలం అధికమవుతుంది. మీరు ఒక సన్మార్గంలో జీవించినప్పుడు అనేకులు మిమ్మల్ని బాధించవచ్చు, దాన్ని బట్టి ప్రభువుని స్తుతించండి, పరలోకంలో మీ ఫలము అధికమవుతుంది. కాబట్టి శ్రమ అయినను బాధ అయినను మనం ఏం చేయకూడదు? ప్రభువును విడిచిపెట్టకూడదు. ప్రభువుని ఏం చేయకూడదట? విడిచిపెట్టకూడదు. మూడో మాట హింస. చూడండి, తిమోతికి రాసిన 2వ పత్రిక. శ్రమ అయినను బాధ అయినను హింస అయినను. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం ఒకసారి మనం చదువుదాం. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం. అయితే దుర్జనులను వంచకులను ఇతరులను మోసపరచుచు తామును మోసపోవచ్చు అంతకంతకు చెడిపోదురు.
దుర్జనులను, వంచకులను, ఇతరులను
క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తి గల పరిశుద్ధ లేఖనము నుండి బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వల్ల నేర్చుకుంటావో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. హింస ఈ హింసలను భరించలేక అనేక మంది తొట్టిల్లిపోతా ఉన్నారు. ఏ వాక్యంనైతే నేర్చుకున్నామో దాన్ని ఆధారం చేసుకొని మరణం వరకు నమ్మకంగా ఉండండి. ఎప్పటి వరకు అంట చెప్పండి? ఎప్పటి వరకు? మరణం వరకు నమ్మకంగా ఉండండి. ఈ హింసను బట్టి దేవుణ్ణి నువ్వు విడిచిపెట్టకూడదు. దేన్ని బట్టట? హింసను బట్టి దేవుణ్ణి ఏం చేయకూడదు. ఇదిగో నువ్వు వారిలో ఒకడు కదా అంటే ఏమో అన్నాడు పేతురు. నువ్వు ఆ గలిలయ మనుషులతో పాటు తిరిగేవాడు నువ్వే కదా అని అంటే ఏమో. ఆ యేసు వెంబడించే వాళ్ళు నువ్వు ఒకడు కదా అంటే ఏమో. అంటే ఒప్పుకుంటే ఏమవుతుందో చెప్పండి? ఒప్పుకుంటే ఏమవుతుందో మనం ఒప్పుకోవాలి. మనం ఏదైతే నేర్చుకున్నామో దాని మీద నిలబడాలి. అది హింస అయినప్పటికీ, ఏమైనప్పటికీ, అది హింస అయినప్పటికీ దేవుని కోసం మనం నిలబడుతున్న వారమై ఉండాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయము 10వ వచనం ఒకసారి మనం చదువుదాం.
నేను మీ యొద్దకు పంపిన వారిలో
10వ వచనం, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను.
అప్పుడే బలవంతుడను.
దేవునికి స్తోత్రం చెప్పండి. దేన్ని బట్టట? నేను ఎప్పుడు బలహీనుడును అప్పుడే బలవంతుడును. ఎప్పుడు పడిపోయినంటే లెగుతామా, అక్కడ ఉండిపోతామా చెప్పండి? పడిన వెంటనే లెగిస్తాం. పడుకుంటే లెగం, కానీ నిలబడి పడిపోతే ఏం చేస్తాం? వెంటనే లెగిస్తాం. సో ఎప్పుడు బలహీనులమో చెప్పండి, అప్పుడే మనము బలవంతులము. కాబట్టి మనం ఏం చేయకూడదట? గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములను నేను సంతోషించుతున్నాను. నిజంగా మనం సంతోషించాలి. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తుని చూసినప్పుడు మన దేవుని వాక్యంలో ఎలాగో రాయబడింది, ఆయన ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మందిలో అతికాంక్షణీయుడని మనం చూస్తున్నాం. అటువంటి ప్రభువు సిలువ మీద ఉండేసరికి ఆయనలో సొగసైనను, ఎంత విచిత్రం చూడండి, ధవలవర్ణుడు రత్నవర్ణుడైన ప్రభు ఆయనలో సొగసైనను స్వరూపమైనను లేదు. తన్ను తాను రిక్తునిగాను, చూడనొల్లని వానుగాను, బాధింపబడిన వాడుగాను తన్ను తాను ఏం చేశారట? తగ్గించుకున్నాడు. తను తాను గాయపరుచుకున్నాడు. తను తాను అంత హింసను భరించారు. కాబట్టి దేవుని కొరకు ఒకవేళ హింస మనం భరించవలసి వస్తే వారి కోసం మనం ఏం చేయాలి చెప్పండి? హింసను భరించాలి. దేవుని కోసం మన హింసను భరించగలిగితే మన కుటుంబం కొరకు మన హింసను భరించగలుగుతాం. ఏం భరించగలుగుతాం? చాలా మంది కుటుంబాలు బాధ కలిగితే విడిపోతున్నారు, శ్రమ వస్తే విడిపోతున్నారు, ఇబ్బంది వస్తే విడిపోతున్నారు. ఎందుకో తెలుసా? వారు గుర్తించలేకపోతున్నారు. వారు మన కొరకు ఇవన్నీ దాటొచ్చారు. మనం కూడా ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి, మన ప్రభువైన యేసుక్రీస్తు క్రీస్తు యొక్క ప్రేమ నుండి మనలను ఎవరు ఎడబాపకూడదు. ఎందుకో తెలుసా? ఆయన మనలను ప్రేమించను. ఎవరు ప్రేమించారట? ఆయన మనల్ని ప్రేమించారు. మనం ఆయన్ని ప్రేమించామని కాదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించను. ఇందులో ప్రేమ ఉందట. మనం దేవుడిని ప్రేమించలేదు, కానీ ప్రభు ఎవరు ప్రేమించారు? మనలను ప్రేమించారు. అందుకే మన కొరకు ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు ఇంకేది ఇవ్వడానికి ఏం చేయడు? వెనక తీయడు. కాబట్టి ఒకవేళ అది శ్రమ అయినను, హింస అయినను, బాధ అయినను, ఉపద్రవమైనను, ఏదైనప్పటికీ దేవునిని మనం విడిచిపెట్టకూడదు. దేవుణ్ణి ఏం చేయకూడదట? విడిచిపెట్టకూడదు. ఎందుకో తెలుసా? క్రీస్తు మన కొరకు భరించారు. ఒకవేళ క్రీస్తు కొరకు మనం భరించవలసి వస్తే వాటిని మనం సహించాలి. ఏం చేయాలి చెప్పండి? క్రీస్తు కొరకు భరించాల్సి వస్తే వాటిని మనం ఏం చేయాలి? సహించాలి. నేను ఎప్పుడు బలహీనుడును అప్పుడే బలవంతుడును. దేవుని కొరకు మనం ఎదురు చూడాలి. మనము ఏ సమస్య అయితే మనల్ని వెంబడిస్తుందో, ఏ బలహీనత అయితే మనల్ని వెంబడిస్తుందో, ఆ బలహీనతని ఆధారం చేసుకొని మనం ఏం చేయాలి? బలహీనత నుండి బయటపడాలి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, తప్పించుకునే మార్గమును కూడా ప్రభు మనకి ఏం చేశారట? కలుగ చేశాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకసారట ఒక గాడిద గోతులో పడిపోయిందట. ఎక్కడ పడిపోయింది? గాడిద రోడ్డు మీద ఉంటేనే లోకువా. ఎక్కడుంటే? రోడ్డు మీద ఉంటే ఏం చేస్తారు? గాడిద అంటే లోకు, అదే గుర్రం అంటే దూరంగా నుంచొని నడుస్తారు. గాడిద రోడ్డు మీద ఉంటేనే లోకు, అలాంటిది గోతులో పడిపోయిందట. ఈసారి ఊరందరూ తెలుసుకున్నారట, గాడిదని ఒక్కొక్క రాయి తీసుకుని కొడుతున్నారట. రోడ్డు మీద ఉన్న గాడిదనే కొడతారు, గోతులో పడిన గాడిదని ఏం చేస్తారు? ఇంకా ఎటకారంగా దాన్ని కొడుతున్నారట. కొడుతుంటే ప్రతి దెబ్బ దాన్ని తగిలి ఒళ్ళంతా రక్తం కారిపోతుంది, చర్మం అంతా చీకిపోతుంది, ఒళ్ళంతా దెబ్బలు, ముఖం అంతా దెబ్బలు. అందరూ ఆనందపడేవారట, అందరూ హేళన చేసేవారట. ఒక ఉదయం గాడిద బయటకు వచ్చేసింది. ఒకరోజు గాడిద ఆ గోతులో నుండి బయటకు వచ్చేసింది. ఏ రాయి అయితే కొట్టి దాన్ని గాయపరిచారో ఆ రాయిని తన కాలు కింద పెట్టుకొని ఒక మెట్టెక్కేదట. మరలా ఇంకొక రాయితో కొడితే దాన్ని తన కాలు కింద పెట్టుకొని మరలా ఇంకొక అడుగు వేసేది. అలాగా రాళ్ళన్నీ ఏరుకుందట. ఏం ఏరుకుంది? ఏ రాయితో అయితే మనుషులు దాన్ని కొట్టారో ఆ రాళ్ళన్నీ ఆధారం చేసుకొని గోతు నుండి బయటికి పడిపోయింది. దేవునికి స్తోత్రం చెబుదాం, చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం. ఈరోజు మనకు ఒక గాయం అయితే ఆ గాయాన్ని బట్టి మనం ఏం చేస్తున్నాం? ఎవరు గాయం చేశారో వాడికి ఎలా గాయం చేయాలో చూస్తున్నాం. లేదంటే ఆ గాయాన్ని బట్టి ఆ దెబ్బను చూసుకొని, ఆ నష్టాన్ని చూసుకొని, ఆ ఇబ్బందిని చూసుకొని అక్కడే కుమిలిపోతూ ఉన్నాం. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, శ్రమ దినమున నువ్వు కృంగిన యెడల నువ్వేమవుతావు? చేతకాని వాడు అవుతావు.
ఆ గాడిదను ఒక రాయితో కొట్టారు, ఆ రాయిని కాలు కింద పెట్టుకుంది, దాని మీద నుంచింది. మరొక రాయితో కొట్టారు, ఆ రాయిని కూడా కాలు కింద పెట్టుకుంది, దాని మీద నుంచింది. అలాగా ఎన్ని దెబ్బలైతే తిన్నదో ఆ దెబ్బలకు కారణమైన ప్రతి రాయిను అదేం చేసింది? ఆధారం చేసుకుంది. దేన్ని ఆధారం చేసుకుంది? సో మన శ్రమనే మనం ఆధారం చేసుకుని దాని నుంచి బయటపడాలి. మన యొక్క సమస్యని ఆధారం చేసుకుని దాని నుంచి మనం ఏం చేయాలట? బయటపడాలి. దాన్ని బట్టి మనం ఏమైపోకూడదు? కృంగిపోకూడదు. ఈ 10వ నెలలో ప్రభు బలలో చేతులు పెట్టే మనము, ప్రభు యొక్క శరీరమును ఆయన యొక్క రక్తమును అందుకునే మనము శ్రమ దినమును కృంగితే చేతగాని వాళ్ళం అవుతాం. ఏదో జరుగుతుందని చెప్పేసి దేవునిని దూరం చేసుకోకూడదు. ఏం చేయకూడదు? దేవునిని మనకి ఉన్న ఈ పరిస్థితిని బట్టి ప్రభువుని స్తుతించాలి. మనం ఎప్పుడు ప్రభువుని స్తుతించుట మంచిదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు ప్రభు బలలో చేతులు ఇచ్చే మనము, ఆయన శరీరమును ఆయన యొక్క రక్తమును అందుకునే మనము చేయవలసిన పని ఏంటో తెలుసా? ఎన్ని మన జీవితాన్ని చుట్టుముట్టేసినప్పటికీ దేవుని విడిచిపెట్టకూడదు. ఏం చేయకూడదు? శోధనలు, ఇబ్బందులు, సమస్యలు ఎన్ని చుట్టినప్పటికీ మనం ఏం చేయకూడదట? దేవుణ్ణి మనము విడిచిపెట్టకూడదు. ఎందుకో తెలుసా? ఆయన మనల్ని అంతగా ప్రేమించారు. కాబట్టి క్రీస్తు ప్రేమ నుండి ఇవేమి కూడా మనల్ని ఏం చేయకూడదు? ఎడబాటు చేయకూడదు. ఇవన్నీ ఉంటాయి, కానీ ఇవన్నీ దాటుకుని ఒకరోజు గొప్ప స్థితికి వస్తాం. ఇవన్నీ ఎందుకో తెలుసా? సక్సెస్ బాగోవాలంటే, అంటే మన ముగింపు బాగోవాలంటే ప్రయాణం అంతా ఏముండాలి? దెబ్బలే ఉండాలి. ఏముండాలి? ఒక మంచి సక్సెస్ని అందుకోవాలి అని అంటే ఎంతగానో బాధింపబడాలి. ఏమవ్వాలట? ఒక మంచి గమ్యం చేరుకోవాలంటే, ఒక ఉన్నతమైన స్థితికి రావాలి అని అంటే ఏం చేయాలి? ఎన్నో శ్రమలను భరించాలి. మన నొప్పి ఎంత గట్టిగా ఉంటే ఒకరోజు మన ప్రభావం అంత గొప్పగా ఉంటుంది. నమ్మిన వారి దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏది బాగోవాలట? నొప్పి ఎంత గట్టిగా ఉంటే దాని ప్రభావం అంత గొప్పగా ఉంటుంది. ఎందరో గొప్పవారైన వ్యక్తులను చూడండి, వారి జీవితాలను చూస్తే వారి జీవితం అంతా సమస్యలే, వారి జీవితం అంతా నరకమే. కానీ వారి ముగింపు ఎంత అద్భుతంగా ఉందో తెలుసా? కాబట్టి క్రైస్తవుడైనందుకు ఆ బాధను బట్టి మనం ఏం చేయాలి? సంతోషించాలి. కాబట్టి దేవుని సన్నిధిలో మనము ఈ పరిస్థితులన్నింటిని బట్టి కృంగిపోకండి, ధైర్యం తెచ్చుకోండి, దేవుని కొరకు నిలబడండి, ప్రభువుని విడిచిపెట్టకండి. ఆయనే ఒక రోజు మనల్ని ఉన్నతమైన స్థితిలో ప్రభు ఉంచుతారు. అటు కృప భాగ్యము ప్రభు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.